నిర్మాణం చేసేటప్పుడు కొన్ని తప్పులు పడ్డా లేదా గృహ నిర్మాణంలో కొన్ని దోషాలున్నా మనకి అనాది కాలం నుండి వచ్చేటటువంటి యంత్ర బలం ఏమిటాయి అంటే మత్స్య యంత్రం, గ్రహ నివారణ యంత్రం, కూర్మ యంత్రం. ఈ మూడు యంత్రాలు కూడా వాస్తు దోషాలకి ఉపయోగపడేటటువంటివి. కాబట్టి ఇప్పుడు మనం ఒక దేవాలయానికి వెళ్ళి దండం పెడుతున్నామంటే అక్కడ మనం అనుకున్నటువంటి కోరిక సిద్ధించింది అంటే యథార్థంగా చెప్పాలి అంటే అక్కడ ఉండేటటువంటిది యంత్ర బలమే తప్ప విగ్రహ బలం తక్కువ. మీరు ఏ దేవాలయంలో అయినా సరే విగ్రహ ప్రతిష్ఠ చెయ్యాలి అంటే మొట్టమొదట యంత్ర ప్రతిష్ఠ జరుగుతుంది. యంత్ర ప్రతిష్ఠ అయితేనే కానీ విగ్రహ ప్రతిష్ఠ జరగదు. చివరికి ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగినా కానీ ఏ విగ్రహ ప్రతిష్టకైనా మూలం యంత్ర బలం. కాబట్టి ఈ యంత్రం అనేటటువంటిది కూడా పంచలోహాల మీద వస్తూ ఉంటుంది. అంటే ఆ ఐదు లోహాలు కలుస్తాయి. వెనకటి రోజులలో దీంట్లో ఎక్కువగా రాగి కలుస్తుంది. రాగి ఎందుకు కలుస్తుందంటే రాగి రాబడిని కోరుతుంది అనేటటువంటిది మన శాస్త్రం. అంటే రాగి మనకు వచ్చేటటువంటి ఇన్కమ్ని కోరుకుంటూ ఉంటుంది. అందుకనే వెనకటి రోజుల్లో రాగి చెంబుతో మంచినీళ్ళు పెట్టుకొని ఉదయం పూట తాగేవాళ్ళు. తాగటం వలన అజీర్ణం లేకుండా ఫ్రీ మోషన్ అయ్యేది. పోతే కొంతమంది రాగి కడియాలు చేతికి వేసుకుంటూ ఉంటారు, అవి బీపీని కంట్రోలింగ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని సాంకేతికమైనటువంటి శక్తులు ఉన్నాయి రాగికి. కాబట్టి ఈ విధంగా రాగి లోహంతో ఎక్కువగా రాగి లోహంతో ఉన్నటువంటి యంత్రాలు వస్తుంటాయి. ఈ యంత్రాలు కూడా ఎవరు పడితే వారు ఇచ్చేటటువంటివి కాదు. ఇవి కేరళ నుండి మాత్రమే వస్తూ ఉంటాయి. ఎందుకంటే యంత్రశాస్త్రంలో కానివ్వండి, మంత్రశాస్త్రంలో కానివ్వండి, కేరళని కొట్టిన స్టేటు దేశంలోనే లేదు. కాబట్టి ఈ యంత్రాలు అనేటటువంటిది కేరళ నుంచి వస్తూ ఉంటాయి. ఈ యంత్ర భాగంలో కానివ్వండి, కేరళ వాయిద్యాలు కానివ్వండి, మీరు వింటున్నప్పుడు శరీరం ఒక విధమైనటువంటి గగురుపాటికి లోనవుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కేరళ అనేటటువంటిది ఎక్కువగా యంత్ర విభాగానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, పాలరాతి విగ్రహాలు కావాలి అనుకుంటే అందరూ టకటక జైపూర్ వెళ్తారు, ఎందుకంటే జైపూర్ ఫేమస్. అలాగే ప్యాంటింగు షర్టింగు కావాలనుకోండి టకటక అందరూ బాంబే వెళ్తారు, ఎందుకంటే బాంబే ఫేమస్. అట్లాగే హ్యాండ్లూమ్ కావాలనుకోండి తమిళనాడు వెళ్తారు. అదే చీరలు కావాలనుకోండి సూరత్ వెళ్తారు. అదేవిధంగా వీటన్నిటికీ ఒక్కొక్క స్థానం ఏ విధంగా ప్రత్యేకత ఉందో యంత్ర భాగంలో యంత్రశాస్త్రంలో కేరళని కొట్టిన స్టేటు లేదు. కాబట్టి ఏంటంటే ఆ విధంగా తెప్పించుకొని గృహాన్ని కనుక పెట్టుకున్నట్టయితే యంత్ర బలం అనేటటువంటిది కొన్ని గ్రహ దోషాలని కంట్రోలింగ్ చేసి మీకు అభివృద్ధినిచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వాస్తు గురించి కూడా పూర్తిగా అసలు తెలుసుకుందాం. శుభం. హర హర మహాదేవ శంభో శంకర, కైలాసవాస పరమేశ్వర. వాస్తుపరంగా నిజంగా కట్టాలా, దాని ఫలితం ఉంటుందా అనేటటువంటి సబ్జెక్టు మీద ఈరోజు తెలుసుకుందాం. నిర్లక్ష్యం ఉన్న చోట సబ్జెక్టు గురించి వాదించటం, అనుసరించమని చెప్పటం కూడా తప్పే. పరీక్ష రాయకుండా వచ్చే విజయం పతనానికి దారితీస్తుంది. వాస్తుని ఉపయోగించకుండా కట్టే గృహం కూడా పతనానికే దారితీస్తుంది. ఆయువు కట్టి గృహ నిర్మాణం చేసే గృహం విజయ చరిత్రని సృష్టిస్తుంది. గృహం బాగుండాలంటే వాస్తు ప్రయాణం కఠినంగా ఉండాలి. వాస్తు విషయంలో వినయం వినయంగా వినటం, వివేకంతో గృహ నిర్మాణం ఆలోచించి మంచి నిర్ణయంతో కట్టడం, వాస్తు పురుషుని కంట్రోలింగ్ చేసే విధంగా చేయటం నిర్మాణ పద్ధతి. ఎలాగైతే అగ్ని కట్టెలను కాల్చి భస్మం చేయునో అదేవిధంగా వాస్తు కూడా సరిగా లేనటువంటి ఇల్లు ఆ ఇంట్లో మనిషిని అన్ని విధాలుగా కూడా మనిషిని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా మనిషిని అష్టదిగ్బంధనం చేసి భస్మీపట్లం చేసేటటువంటి అవకాశం ఉన్నది. వాస్తుశాస్త్రం అనేది వేల సంవత్సరాల నాటి ప్రాచీన భారతీయ నిర్మాణ విజ్ఞానం.
ఇది ప్రకృతి శక్తులను సూర్యుడు, గాలి, భూమి, నీరు, నిప్పు అనుసరించి నివాస గృహాలు లేదా కార్యాలయాలను నిర్మించడం ద్వారా సానుకూల శక్తి, ఆరోగ్యం, ప్రశాంతత మరియు ఐశ్వర్యాన్ని పెంపొందించేటటువంటి ఒక శాస్త్రం. ఒక వ్యక్తికి ఎన్ని లక్షలు ఉన్నా ఆయువు లేని ఎడల ఆ లక్షలు కోట్లు అన్నీ కూడా నిరర్ధకమే. అదేవిధంగా ఒక గృహానికి కూడా ఆయువు కనుక లేకపోతే ఆ గృహ నిర్మాణం కూడా వ్యర్థమే. అలాగే గృహానికి ఆయువు కనుక ఉన్నట్టయితే నివసించే వారికి ఆయువు పెరుగుతుంది, వేరొక గృహ నిర్మాణానికి అవకాశం వస్తుంది. అద్దె గృహంలోకి వెళ్తే ఆయువు బాగుంటే సొంత గృహానికి దారి పడుతుంది. అంటే సొంత గృహం కడు సొంత గృహం కొనుక్కొని దాంట్లోకి వెళ్తారు. ఇక్కడ కనుక ఒక్కొక్కసారి ఆయువు కనుక బాగున్నట్టయితే మనం ఏ అద్దె ఇంట్లోకైతే వెళ్తామో అదే అద్దె ఇంటిని కూడా సొంత ఇంటిగా మార్చుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకనే దశ బాగుంటే దిశ ఏమీ చేయదు అని కొంతమంది అంటే, దిశ బా దిశని కనుక సరి చేసుకుంటే దశ కొంత మారుతుంది అని కొంతమంది భావన. కాబట్టి ఈ విధంగా ప్రతి వారు కూడా ఆయుపరంగా ఇంటిని కట్టి అద్దె ఇల్లైనా సరే సొంత ఇల్లైనా సరే ఆ విధంగా కనుక చూసుకొని కనుక మీరు వెళ్ళినట్టయితే మీకు ఎన్నో విధాలుగా ఉపయోగం ఉంటుంది. ఆ గృహంలో మీరు శుభకార్యాలు చేయటం కానివ్వండి, వ్యాపారాలు పెట్టడం కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యాపార పరంగా ఎదగటానికి కానివ్వండి, అనేక అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా కనుక చేసుకున్నట్టయితే వాస్తు మీకు అనేక విధాలుగా సహాయపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జ్యోతిష్య వాస్తు ప్రవీణ Kasinadhuni Subrahmanyam, astrological research institute, Bombay, P G in Vastu and astrology, double nine four nine three zero one six eight two, eight four six four nine four one eight nine seven. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.